ఏలూరు జిల్లా నూజివీడులో వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ చేపడుతున్నట్లు మాజీ ఎమ్మెల్యే మేక వెంకట ప్రతాప్ అప్పారావు తెలిపారు. కూటమి ప్రభుత్వం ప్రభుత్వ ఆసుపత్రులను ప్రైవేటు పరం చేయడం, ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించకపోవడం వంటి వైఫల్యాలను ప్రజలకు తెలియజేయడానికి ఈ ఉద్యమం అన్నారు. రచ్చబండ కార్యక్రమం నిర్వహించి సేకరించిన సంతకాలతో గవర్నర్ను కలిసి ప్రభుత్వ వైఫల్యాలను వివరిస్తామని అప్పారావు స్పష్టం చేశారు.
పత్రాలు జిల్లాల నుంచి, నియోజకవర్గాల నుంచి జిల్లా కేంద్రాలకి, అదేవిధంగా ఇరవై నాలుగున జిల్లా కేంద్రాల నుంచి పార్టీ కేంద్ర కార్యాలయానికి తరలింపు, ఇవి అవన్నీ కూడా సంతకాలు. అదేవిధంగా కోటి సంతకాల పత్రాలు ఏంటంటే తర్వాత ఏంటంటే గవర్నర్ గారికి వారికి ఏమో అడిగి వారికి అనుకూలంగా ఉన్నటువంటి తారీఖుల్లో తీసుకెళ్లి వారికి ఇవ్వడం జరుగుద్ది. ఈ కార్యక్రమం ఏంటంటే మరి ప్రజలందరూ వేలాదిగా వచ్చేవాడికి ఏంటంటే పోలీసు వాళ్ళు కూడా చేతులెత్తి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. నిన్న కూడా విశాఖపట్నంలో అని చెప్పి చెప్తున్నాం. మరి ఇవన్నీ కూడా మేము ఏంటంటే ఎందుకు చెప్తున్నాం అంటే రాబోయే రోజుల్లో కూడా మరి గవర్నమెంట్ చేసేటువంటి ఈ తప్పులు ఈ తప్పులకి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మన నియోజకవర్గంలో, నూజివీడు నియోజకవర్గంలో కూడా మేము కూడా వారికి సపోర్ట్ చేస్తూ దాన్ని ఏంటంటే శిరసావహించి ఆయన చెప్పినవన్నీ కూడా ఇక్కడ ఏమో అమలు చేస్తూ ఇక్కడ ఏంటంటే మేము తప్పకుండా మన కార్యకర్తలతో సహా ప్రయాణం చేస్తామని చెబుతూ నేను సెలవు తీసుకుంటాం. నూజివీడు నియోజకవర్గం ఇప్పుడు ఎక్స్ ఎమ్మెల్యేగా మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి మీరందరూ కూడా చూశారు. నిన్న ఆయన వైజాగ్ నుంచి మరి వైజాగ్ నుంచి ఏంటంటే ఆ ప్రాంతంలో తిరిగినప్పుడు వేలాది మంది మరి ప్రజలు రావటం జరిగింది. మీ అందరూ కూడా అందరం కూడా చూసాం. మెడికల్ కాలేజీల్ని మనం ఏంటంటే ప్రైవేట్ పరం చేయటం అనేది చాలా దారుణం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగనే మళ్ళీ మరి మద్యం కూడా, నకిలీ మద్యంపై కూడా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది రాబోయే రోజుల్లో. ఇది ఏంటంటే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వ్యతిరేకంగా కోటి సంతకాలు చేయడానికి ఏంటంటే మరి మొత్తం అంతా కూడా నిశ్చయించడం జరిగింది జగన్ గారు ఆదేశాల ప్రకారం. దానికి ఏంటంటే మన నియోజకవర్గంలో కానీ అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా మరి ప్రతి గ్రామంలో కూడా రచ్చబండలు ఏర్పాటు చేసి రచ్చబండ ఏర్పాటు చేసి అక్కడ ఏంటంటే వాళ్ళకి అందరికి కూడా తెలియజెప్పి ఎందుకు మీరు పెడుతున్నారు సంతకం, ఇది ఊరినే మామూలుగా దగ్గర పిలిచి ఒక ఇవో పెట్టేవా సంతకం కాదు, ఎందుకు పెడుతున్నారు ఏమిటి అని చెప్పేసి ప్రతి గ్రామంలో కూడా రచ్చబండ ద్వారా ఏంటంటే తెలియజేసి వాళ్ళందరికీ కూడా ఏంటంటే సంతకాల సేకరణ కూడా చేయడం జరుగుతుందండి. ఇది ఏంటంటే ఇవాళ మరి మీరు అందరూ కూడా చూశారు, మరి గత కొద్ది రోజులుగా మరి మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు మరి దీని మీద ఏంటంటే చాలా ఫైట్ చేయడం జరుగుతుందని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నాను. ఆయన స్థాపించిన మెడికల్ కాలేజీలని ఏంటంటే మరి నిజంగా కొన్ని పూర్తి అయిపోయినాయి, కొన్ని పూర్తి అయిపోయినాయి, పూర్తి అయిపోయి వాటిని అట్లా ఉంచి వాటిని కూడా ఏంటంటే వేరే వ్యక్తులకి అప్పచెప్పడం వల్ల నిజంగా న్యాయంగా పేదవాడికి ఏంటంటే న్యాయం న్యాయం ఏంటంటే జరగదని చెప్పేసి ఉద్దేశంతోనే ఆయన ఈ కార్యక్రమం గట్టిగా చేపడటం జరిగిందని చెప్పేసి నేను మీ తెలియదు. కానీ ఆయన ఏంటంటే పెట్టిన దాన్ని ఇవాళ నుంచి ఏంటంటే మొత్తం కూడా ఆపేయడం జరిగింది అని చెప్పేసి నేను మీ అందరికి కూడా తెలియజేస్తాను. ఇటువంటి పరిస్థితిలో మరి ఊరినే మౌనంగా కూర్చునే దానికంటే కూడా మరి ఖచ్చితంగానే ఏంటంటే మరి ఫైట్ చేయవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది అని చెప్పేసి మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి చెప్పడం జరుగుతుంది. ఈ ఆరోగ్యశ్రీకి కూడా రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బకాయిలు మరి హాస్పిటల్కి పట్టడం జరిగింది. ఇంత బకాయిలు పడతాం అనేది ఎప్పుడూ లేదు. మరి ఇటువంటి పరిస్థితిలో మరి అవి కట్టలేక ఆ రెండు వేల ఏడు వందల రూపాయలు కూడా రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు కూడా కట్టలేక మరి వాళ్ళ ఆరోగ్యశ్రీ ఏంటంటే వాళ్ళు ఆపేస్తే చూస్తా మౌనంగా కూర్చున్నారు మా సీఎం మరి ఇవాళ సీఎం గారు అని చెప్పేసి నేను మీ అందరు కూడా చెప్తాను. ఇది చాలా అన్యాయం. ఈ పథకాన్ని మరి ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు కూడా మరి చేయడం జరిగిందని చెప్పేసి నేను మీ అందరు కూడా చెప్తున్నాను. మీరు ఇంకోటి గమనించండి, మరి ఆ పేదలకు కానీ మధ్యతరగతి వారికి కానీ ఈ సూపర్ స్పెషాలిటీ సేవలు కూడా మరి దూరం అవుతున్న సంగతి మనందరం కూడా చూస్తా ఉన్నాం. ఇవన్నిటికీ కూడా.